హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు బర్త్డే అండి. ఇంకా మిడ్ నైట్ కేక్ ఇలాగనమాట బుక్ చేసాం. ఇది కేసీ నుంచి బుక్ చేసామండి. ఇదిగోండి కేక్ జీట్ నుంచి, చాలా బాగుందండి. ఇది ఒక 700 అలా పడినట్టుంది, 600 చేంజ్ అలాగా పైనే. ఓకేనా. Made for you with love. Actual నేను ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళు బేక్ చేయడం స్టార్ట్ చేశారనమాట ఫ్రెష్గా. నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నాకు డెలివరీ చేయడానికి వాళ్ళకి నియర్లీ 65 మినిట్స్ పైన తీసుకున్నారనమాట టైము. ఇంకా వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకు మెన్షన్ చేశాను. కప్ కేక్స్, మఫిన్స్ అన్నీ ఉంటాయంట. ఇంకా వీళ్ళ మనకు ఒక ఇలా చాక్ ఇస్తారు కదా, అలా పెట్టించారనమాట. అది కూడా డిఫరెంట్గా చాక్ బాగుందండి. ఒక టిష్యూ పేపరు అండ్ ఒక చాకు, ఒక 2 చిన్న క్యాండిల్స్ కేజీ వాళ్ళది. అదిగోండి అక్కడ మెన్షన్ చేశారు. చాక్ చూసారా, భలే డిఫరెంట్గా ఉంది. ఈ యాక్చువల్గా ఈ టిన్స్ మా కిందన రెంట్ హౌస్లో వాళ్ళు ఇచ్చారండి. వాళ్ళ బాబు పుట్టినప్పుడు నైజీరియన్ పీపుల్ అలా ఇస్తారంట, వాళ్ళ బీరు అలా పంచడం. ఈ చేతిలో పట్టున్న పాంపు ఉంది కదండి, అది మా చిన్నోడు చేశాడు వాళ్ళ మామయ్య కోసం. నైట్ 12 అవుతుంది కరెక్ట్గా. ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ చేద్దామని. ఇంకా మా ఇంట్లో ఎవరు బీర్ అయ్యి తాగే అలవాటు లేదనమాట. అప్పటికే చెప్పాము వద్దని చెప్పి. మా హస్బెండ్ డ్రింక్ చేస్తారు కానీ నా టిన్స్లో ఇష్టపడరు. ఇంకా మా బ్రదర్కి లేదు, మా ఇంట్లో ఇంకెవరికి అలాంటి అలవాట్లు లేవు కొంచెం. ఇంకా ఎలా ఉన్నాయి, నియర్లీ 1 మంత్ అయిపోయినట్టుంది. ఎవరైనా వస్తే రిలేటివ్స్ ఇచ్చేద్దామని చెప్పి అలా పక్కన పెట్టి ఉంచాను నేను. పెప్సీ కూడా నేను తాగలేదు, వాళ్ళు నాకేం పెప్సీ ఇచ్చారనమాట. అది వాళ్ళ ట్రెడిషనల్ అంట. కిందన అంటే వాళ్ళకి పుట్టిన పిల్లల్ని చూడడానికి వస్తే అలా ఇస్తారంట. ఇదిగోండి మా పెద్దోడేమో ఒక రైటింగ్ రాశాడు వాళ్ళ మామయ్య గురించి. వీడేమో పాంప్ అని ఇలా చేసిండు, కానీ అది అంత వర్క్ అవ్వలేదు. కాకపోతే వాడి హార్డ్ వర్క్ చాలా గ్రేట్ అంది. చూడండి పేపర్స్ పాపం, అదిగోండి ఇంకా అది పేలట్లేదని చెప్పి ఇంకా వాళ్ళ మామయ్య మీద వేసేసాడు. కిందని చూపిస్తాను చూడండి, అసలు ఎన్ని పేపర్స్ కట్ చేసి మంచిగా చేశాడనమాట. ఆ క్రియేటివ్కి పిల్లలకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అలా చేద్దాం అనుకున్న దానికి. ఇంకా నైట్ 12కి పిల్లలు కూడా లేపామన్నమాట. ఇంకా వాళ్ళ మామయ్య రీడ్ చేస్తున్నాడు ఏంటని చెప్పి. ఇంకా మా హస్బెండ్ ఏమో సాంగ్స్ పెడుతున్నారు, ఇంకా హ్యాపీ బర్త్డే సాంగ్ అలా కొన్ని సాంగ్స్ ఆ టైంలో మ్యూజిక్ పెట్టుకొని ఇంకా ఎంజాయ్ చేసాము. సింపుల్గా చాలా బాగా ఫన్నీగా యాక్ట్ మంచిగా టైం స్పెండ్ చేసామన్నమాట, ఫన్నీగానే అంతా ఫ్యామిలీ టైం లాగా. ఇంకా నెక్స్ట్ ఏమో ఇద్దరికి ఆఫీసెస్ ఉన్నాయి. ఇంకా సరే మూవీకి వెళ్దామని చెప్పి సడన్గా ప్లాన్ చేశారనమాట, తొందరగా లాగ్ ఆఫ్ చేద్దామని. కానీ ఇద్దరికి అవ్వలేదండి, చాలా లేట్ అయిపోయింది. చాలా బాగుందని చెప్పి వాళ్ళ మామయ్య పొగుడుతున్నాడు ఇద్దరిది. ఇదిగోండి ఇంకా బటర్ స్కాచెస్ కేక్ బుక్ చేశాను అనమాట నేను. ఇంకా పిల్లలతో అలాగా ఇంకా నేను వీడియో తీస్తున్నాను, నేనేం క్యాప్చర్ అవ్వలేదు. ఇంకా హ్యాపీ బర్త్డే సాంగ్ అని చెప్తున్నా.
ఇంకా డెకరేషన్ ఏం చేయలేదండి. నాకు ఆ ముందు రోజు ఫుల్ హెడేక్ ఏంటో, ఇంకా సడన్గా నేను ఇంకేం ప్లాన్ చేయలేకపోయాను అసలు డెకరేషన్ ఏమైనా. ఇంకా వాడేమో చిన్న పిల్లోడినా ఏంటి ఎందుకు డెకరేషన్ అలాగా, ఇది చాలు సరిపోతుంది అని చెప్పి ఇంకా మా హస్బెండ్ అందరూ చక్కగా విష్ చేసాము 12కి. మాకు చాలా వరకు 12కి అలవాటు అండి, ఎర్లీ మార్నింగ్స్ అలవాటు లేదు. నైట్ 12కి విష్ చేసుకొని చాలా అలవాటు. సమ్టైమ్స్ ఇంకైనా హోమ్లో సిక్ అయి ఉన్నా, డిస్టర్బ్గా ఏమైనా ఉన్నా, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అలా ఉంటే కనుక మిస్ చేస్తాము చాలా వరకు. లేదంటే ఇంకా నిద్ర ఎక్కువ ఉంటే అంతేగాని ఆల్మోస్ట్ మాకు 12కి విష్ చేసుకోవడమే చాలా ఇష్టం. ఇంకా నాకు పెడుతున్నాడు, ఇంకా పిల్లలు అలాగా. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా పూజ చేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ డే శివాలయానికి అభిషేకానికి ఇచ్చేసాం అనమాట గుళ్ళో, వాడి పేరు మీద, మా తమ్ముడి పేరు మీద. ఇదిగోండి కేక్ బాగుందని చెప్పి ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా తర్వాత మూవీకి వెళ్ళామండి అనుకోకుండా. ఇదిగోండి ఫేస్కి పుయ్యమంటే అప్పుడే వద్దు వద్దు అని చెప్పి వాళ్ళ గ్రూప్. ఇదిగోండి మా చిన్నోడు అసలు తగ్గేదిలే, వాడు పెట్టమంటే చూడండి పెట్టినట్టు పెట్టి పూసేస్తాడు వాళ్ళ మామయ్యకి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మూవీకి వెళ్ళామండి ఐనాక్స్కి. ఇది వచ్చి వైట్ ఫీల్డ్ ఏరియా అనమాట. కొబ్బరి బొండాలు చూసారు భలే ఉన్నాయి. ఇంకా అప్పటికి 6 అయిపోయిందనమాట. యాక్చువల్గా 6:30కి అక్కడ దిగాము, 7కి షో, 6:39 6:45 అయింది కరెక్ట్గా. కానీ కాకపోతే మూవీ కొంచెం లేట్గా వేశారు. It's okay అనుకున్నాము, లేదంటే అది కూడా మళ్ళీ ఫస్ట్ కొంచెం స్టార్ట్ అయ్యాక వెళ్ళే వాళ్ళమేమో. లక్కీగా ట్రాఫిక్ ఏం లేదనమాట, ఇంకా తొందరగానే వెళ్ళిపోయాము. అసలు మూవీ అయితే చాలా బాగుందండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. యానిమేషన్ మూవీ మహా అవతార్ నరసింహ స్వామిది. అసలు ఎంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారో, అసలు చాలా చాలా బాగుందండి. మా పిల్లలకైతే బాగా నచ్చింది. మా పెద్దోడికైతే ఏడుపు వచ్చిందంట, ఎందుకంటే భక్త ప్రహ్లాద్ని సమ్ ట్రీట్ చేస్తారు కదా, ఆ విధానం మా వాడికి ఏడుపు వచ్చేసింది మమ్మీ అని చెప్పారు. పిల్లలకి తెలియాలండి కొంచెం, అలాంటివి చూపించండి. ఇక్కడ వాషింగ్ ఏరియా చూసారా ఎంత భలే ఉంది కదా, మిర్రర్స్ అవి చాలా బాగున్నాయని చెప్పి జస్ట్ చిన్నగా క్యాప్చర్ చేశాను, డిఫరెంట్గా అనిపించిందని మిర్రర్స్ అంతా. ఇంకా అవుట్ సైడ్ చూపిస్తాను చూడండి. మాల్స్లో అయితే ఇలాగే ఉంటుంది. ఇది చిన్న మాలేనండి, మరి పెద్దది కాదు, ఓన్లీ ఐనాక్స్ అంతే. షాపింగ్ అంతా ఏం ఎక్కువ లేదు. మూవీస్ మాత్రం ఎక్కువ స్క్రీన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇది థర్డ్ స్క్రీన్.
ఇంకా జనాలు లాస్ట్కి ఫస్ట్లో అయితే ఎవ్వరూ లేరు, అది డస్ట్బిన్ అనమాట, వెట్ డ్రైది సపరేట్గా అని చెప్పి ఊరికి అలా క్యాప్చర్ చేశాను. అయితే తర్వాత ఫైనల్గా చూడండి అసలు ఎంత అసలు హాల్ అయితే మొత్తం ఫుల్ అయిపోయిందండి. అసలు చూడండి క్రౌడ్ అయితే బాగా బీభత్సంగా వచ్చింది. అంతే అలాగే మూవీ కూడా ఎంజాయ్ చేశారు. మా వాడు విజిల్ కూడా వేసాడండి లాస్ట్లో, మూవీ సూపర్ అని చెప్పి. ఇదిగోండి ఇది 3D movie అనమాట. ఇంకా స్పెట్స్ ఇస్తున్నారు, ఇంకా నేను కూడా తీసుకుని వెళ్ళిపోతున్నాం. స్క్రీన్ అయితే భలే ఉందండి అసలు చూడండి, ఫుల్ రెడ్ అనమాట. అసలు మూవీ కూడా అసలు ఎంత బాగుందో, 3D experience అయితే సూపరు. ఇంకోండి మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు సిట్టింగ్ కోసం. ఇంకోండి ఇంకా జనాలు అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ అండి. అసలు మూవీ అయితే సూపర్ ఉందండి. అసలు ఎంత మంచిగా చేశారంటే అల్టిమేట్ నరసింహస్వామి గారు చాలా మంచిగా, మనం చిన్నప్పుడు చూసేవాళ్ళం కదా మూవీస్, ఇప్పుడు అంతే యానిమేషన్ కాబట్టి అసలు ఇది కూడా చాలా బాగుంది. అసలు చాలా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి ఇంట్రెస్ట్గా. ఇంకా పార్ట్ 2 ఎప్పుడు మమ్మీ అని అడుగుతున్నారు మా పిల్లలైతే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇదిగోండి భక్త ప్రహ్లాద్, అసలు మీ బాబు అయితే ఎంత క్యూట్గా యానిమేషన్ డిజైన్ చేశారంటే నైస్. పిల్లలకి మాత్రం తప్పకుండా చూపించండి, చాలా బాగా నచ్చిద్ది వాళ్ళకి డెఫినెట్గా, 100% షూర్. పెద్దవాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. చాలా మంచి ఎక్స్ప్లెయిన్ చేశారు బాగా మూవీ అయితే కనుక. మీకు ఈ వీడియో కనుక నచ్చితే thank you. చిన్న చిన్నగా నేను కొంచెం క్యాప్చర్ చేశానండి, అవి పెట్టచ్చో లేదో నాకు తెలియదు. ఒకవేళ కాపీరైట్ వస్తే కనుక తీసేస్తాను ఆ బిట్స్ అనేవి. ఓకేనా, బాయ్ బాయ్.